HMDA, CRDA, DTCP approved projects అని విన్నారా? వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. HMDA అంటే Hyderabad Metropolitan Development Authority. Hyderabad and సరౌండింగ్స్లో ఉన్న లేఅవుట్స్కి HMDA approval ఉంటుంది. ఆంధ్ర క్యాపిటల్ రీజియన్లో ఉన్న ప్రాజెక్ట్స్ అన్నిటికీ CRDA, Capital Region Development Authority approval ఉంటుంది. దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏమంటే high legal safety, strong infrastructure, good return on investment. ఎందుకంటే IT growth corridor అనేది ఒక సిటీ లిమిటేషన్స్లో ఉంటుంది కాబట్టి. సెకండ్ది మనకి DTCP, Directorate of Town and Country Planning, అంటే city outskirts, town limitations, rural ఏరియాస్లో ఉన్న ప్రాజెక్ట్స్కి DTCP approval ఉంటుంది. దీంట్లో ఉన్న ఫీచర్స్ ఏంటంటే affordable, long term appreciation and development కారిడార్స్లో మంచి రిటర్న్స్ వస్తాయి. సో లాంగ్ టర్మ్లో మనకు అప్రిషియేషన్స్ DTCP లేఅవుట్స్లో వస్తాయి. సో మీ యొక్క ఇన్వెస్ట్మెంటు సేఫ్గా ఉండాలంటే ఓన్లీ అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్లో మాత్రమే కొనండి. HMDA అంటే సిటీ సేఫ్టీ, DTCP అంటే అఫోర్డబుల్ గ్రోత్. సో మీ పెట్టుబడి సేఫ్ అండ్ ప్రాఫిటబుల్ కావాలంటే అప్రూవల్ లేఅవుట్స్లో మాత్రం ఇన్వెస్ట్ చేయండి. ఇలాంటి లీగల్ అవేర్నెస్ వీడియోస్ కోసం follow my channel. See you in the next video. Thank you.